నచ్చినాయి కానీ పవన్ కళ్యాణ్ది సుస్వాగతం సినిమాలో ఉంది కదండి.
కూర్చోండి, కూర్చుంటాను, కూర్చుంటాను, కూర్చో.
ఎండమావిలో ఎంత వెతికినా నీటి చెమ్మ దొరికేనా, గుండె బాయిలో ఉన్న ఆశ తడి ఆవిరి అవుతున్నా, ప్రపంచాన్ని మరిపించేలా మంత్రించే ఓ ప్రేమ, ఎలా నిన్ను కనిపెట్టాలో ఆజూకి ఇవ్వమ్మా, నీ జాడ తెలియని ప్రాణం చేస్తోంది గగన ప్రయాణం, ఎదర ఉంది నడిరేయన్నది ఈ సంధ్యా సమయం, ఏ క్షణాన ఎలాగ మారును ప్రేమించే హృదయం, ఆలయానారతిలో ఆఖరి చితి మంటలలో రెండిటిలో నిజానికున్నది ఒకటే అగ్నిగుణం, ప్రేమ అనే పదాన ఉన్నది ఆరని అగ్నికణం, దీపాన్ని చూపెడుతుందో శాపాన బలి పెడుతుందో, అమృతమో ఆలాహలమో ఏమో ప్రేమ గుణం, ఏ క్షణాన ఎలాగ మారును ప్రేమించే హృదయం.
గుడ్ గుడ్. గురుగారు, ఇప్పుడు మరి సినిమాలో ఏమైనా అవకాశం వస్తే ఏదన్నా సాంగ్ అవకాశం పాడతారంటారా?
వచ్చిందండి సినిమాలో.
ఇదేంటి
ఈ పాట అయిన తర్వాత నన్ను నాగబాబు గారు ఫోన్ చేశారని చెప్పారు. హైదరాబాద్ వచ్చా, వారి ఛానల్ ఎన్ మీడియాలో ఇంటర్వ్యూ ఇవ్వాలని చెప్పారు. అలా ఇంటర్వ్యూ ఇచ్చే సందర్భంలో ఆ యాంకర్ అంది, మ్యూజిక్ డైరెక్టరు చరణ్ అర్జున్ గారు మీకు తెలుసా అని. ఆయన ఎందుకు తెలియదమ్మా, విమానం సినిమాకి ఎంతోమంది కళాకారులకి పరిచయం చేశాడు తెలుసు అన్న. లైవ్లో కాల్ చేస్తాను మాట్లాడతారా అంది. సరే మాట్లాడతానన్నా. raghukula tilaka rara పాట పాడిన kondala Swamy స్టూడియోలో ఉన్నారు, మాట్లాడండి అని చెప్పింది. అమ్మ నేను ఆయన కోసం వెతుకుతున్నాను, ఆ పాట మేము రోజు వింటాము, మేము లేటెస్ట్గా ఏ చికిత్స అనే మూవీ తీస్తున్నాం, ఆ మూవీలో వినాయకుడిది ఒక పాట ఉంది, ఆ పాట ఆయన చేత పాడిస్తాం, స్టూడియో పంపన్నారు. సరే మణికొండలో స్టూడియోకి వెళ్ళా. వెళ్ళిన తర్వాత నిర్మాతని గరుడు వేగాంజీ గారు, డైరెక్టర్ ధనరాజు గారు వాళ్ళని పిలిపించి ఈ పాట పాడుతున్నాడు ఈయన kondala Swamy కానీ వాళ్ళు ఒప్పుకున్నారు. ఒక పల్లవి పాడా, ఆ పాట కూడా మీకు వినిపిస్తా.
అయిపోయింది.
ఏ గణ గణ గజానన గల్లీ గల్లీ నీ కీర్తన, ఏ జన జన జగాపన నీ జెండలే మా గుండెన, ఇక సందేల మేమంత గుంపైతము, నీకు సందాలు దండిగా పోగేస్తాము, ధూల్పేటకు మేమంత బోయొచ్చినాం, ధూమ్ధాముగా నిన్నే తోల్కొచ్చినాం, తెగ సిందేసినాం పొగ మందేసినాం, తొమ్మిదొద్దులు పనులన్నీ బంద్ చేసినాం, జై బోలో శ్రీ గణేశుకి పూల్దాలో అన్న విఘ్నేశుకి.
Good, super.
ఇది తీన్మార్ బిట్టులో భలే ఉంది అయితే మాత్రం పాట.
మాకు కరసాధన నేర్చుకున్నప్పుడు మేము ఊర్లో ఉన్నప్పుడు, అంటే మేము ఒక 40 సంవత్సరాలకు వెళ్ళబోయే ముందు, అంటే 83 85 వెళ్ళాము, 83 అట్లా ఆ టైంలో. మీకు ఎంత వయసు గురుగారు? ఎంత వయసు?
నాకు 54 అండి.
54. మేము కొంచెం పెద్ద మీకు అంటే ఆడితే మేము 85 వెళ్ళాము చెన్నై. అక్కడ మేము కరసాధనకి మాకు కడియాల చంద్ర దగ్గర పాట పాడాళ్ళు, ఓరే ఓరే సాలన్నా ఓరే ఓరే సాలన్నా సాలన్న సాంగ్ వచ్చా ఏమన్నది,
రాదండి.
ఓరే ఓరే సాలన్నా ఓరి మోరు సాలన్నా మా ఊరి సాలన్నా అనే ఒక సాంగ్ ఒకటి ఉండేది. మేము కరసాధన దడివేసేది, మా ఊరి సాలన్నా ముద్దుల సాలన్నా అనేది వచ్చేది. మేము మర్చిపోయాం చిన్నప్పుడు. అది చాలా మేము ఈ ప్రతి తిరునాళ్ళలో పావురు తిరునాళ్ళు ఆడాము, తర్వాత నూతలపాడు తిరునాళ్ళలో సాంగ్ కరసాధన చేసాము. అట్లా పెళ్ళిళ్ళకి మేము కూడా అట్లా ఊరికి వెళ్ళ ఉన్నప్పుడు కరసాంగం చేస్తూ ఉండేవాడిని. అయితే కూడా ఆ పాట అప్పుడు అలా గుర్తు వస్తుంది అనమాట. మిమ్మల్ని వచ్చిన తర్వాత మేము ఊర్లో మా పాత జ్ఞాపకాలను మాకు గుర్తు వచ్చినాయి అనమాట.
అసలు ఈ రఘుకుల తిలక పాట పాడిన తర్వాత ఒకటేంటండి బోల్డ్ అన్ని ప్రశంసలు వచ్చినాయి, ఎంతోమంది మెచ్చుకుంటున్నారు.
గుడ్ గుడ్.
అయితే ఆ రోజున నేను ఆ పాటను చాలా ఫీల్ అయిపోయానండి. ఎందుకంటే శ్రీరాముడి కన్నది కౌసల్య, పెంచింది కైకేయి పినతల్లి. అయితే అన్నం తిననని మారం చేసి శ్రీరాముడిని ముద్దుగా మాత్రవచ్చంలో లాలించి మనం పాడేటప్పుడు కూడా ఆ ఫీల్ అయితేనే, ఆ ఫీల్ లేదనుకోండి ఆ పాట తేలిపోద్ది అక్కడ.
ఆ ఫీల్ రావాలి.
ఈ రోజు ఇంతమంది ఇంత ఎంజాయ్ చేస్తా ఆనందం చేస్తా పడుతున్నారంటే ఆ రోజు నేను ఫీల్ అయ్యాను కాబట్టి అందరికీ కనెక్ట్ అయిపోయింది. ఇప్పుడు ఆ పాట ద్వారా మీలాంటి పెద్దలు కూడా ఇంటికి పిలిపించుకొని సన్మానించే అంత స్థాయికి వచ్చిందంటే ఇక నా జన్మకి ఇంకేమన్నా అవసరం అంటారా?
Good good good. Okay, మేము కూడా అప్పుడప్పుడు మాకు మూడు వచ్చినప్పుడు ఈ పాటను మేము మీ సాంగ్ను కూడా మేము రీల్లో వాడుకుంటాం. ఓకే, ఎందుకంటే మాకు ఉత్సాహం ఏంటంటే మా ఫైటర్స్ దగ్గర మేము కూడా ఏం చేస్తామంటే ఉత్సాహంగా ఫైట్కి వెళ్ళబోయే ముందు చిన్న డాన్స్ సాంగ్స్ లాగా వేస్తూ ఉంటాం అనమాట.
వాడండి సార్.
అందుకని మీ సాంగ్ని మేము గుర్తుగా జ్ఞాపకంగా kondala Swamy గారి సాంగ్ మేము అప్పుడప్పుడు వాడుకుంటాం అనమాట.
అయితే మీ హౌస్లో కూడా మీ అట్మాస్ఫియర్ అసలు సూపర్ ఉంది సార్.
సో ఎలా ఉంది, ఎలా ఉందా?
ఇదిగో శాంతానికి గుర్తు బుద్ధుడు ఉన్నాడు, త్యాగానికి గుర్తుగా జీసస్ ఉన్నాడు, ఇంకా మిగతా ఆ కృష్ణ భగవానుడు భగవద్గీతను బోధించాడు.
అన్నీ అక్కడ జీసస్ ఉన్నాడు, కృష్ణ భగవాన్ అందరూ ఉన్నారు.
నువ్వెవడు ఇప్పుడు అర్జునుడిని యుద్ధం చేయను అన్నాడు, నువ్వెవడరా చేయటానికి చేయకపోవటానికి,
ఆ రూమ్ అక్కడికి వెళ్దాం రండి, ఆ రూమ్ అది ఆ రూమ్ వెళ్దాం రండి అక్కడ.
నడిచేది నేను.
ఎందుకంటే వచ్చిన ప్రతి వాళ్ళకి ఎవరైనా రైటర్ వచ్చినా మేము 10 నిమిషాలు మెడిటేషన్ ధ్యానం అది చేపిస్తూ ఉంటాం అనమాట. మాకు రమణులు అంటే మాకు కృష్ణ భగవాన్, జీసస్, అవతార్ బాబా,
రమణ మహర్షులు వారు ఉన్నారు.
రమణ మహర్షులు. ఇక్కడికి మేము కూడా అరుణాచలం వెళ్తాం. వెళ్ళి గిరి అక్కడే అక్కడికి వెళ్ళి అరుణాచలం వెళ్ళి గిరివాళ్ళం అక్కడికి వెళ్ళి వచ్చి
మహానుభావుడు అండి ఆయన. ఆత్మతత్వాన్ని తెలుసుకున్నటువంటి వ్యక్తి. ఇప్పుడు శరీరం శాశ్వతమైంది కాదు, ఈ ఆత్మ అనేటువంటిది ఇది చావు లేనటువంటిది, శరీరం మాత్రమే.
ఎస్,
ఇప్పుడు మనం షర్టు
మేము కూడా గురుగారు ఈ ఆత్మపైన గురువుల దగ్గర సత్యసాయి దేవాలయం భిక్షుమి గురు దగ్గర దీక్ష తీసుకున్నాం. మంత రాజు గారి దగ్గర ఒక 15 రోజులు ఫాస్టింగ్ చేసాం, ఫుడ్ కంట్రోలింగ్. పత్రిజీ గారు, తర్వాత ఈషా ఫౌండేషన్ సద్గురు, తర్వాత విపాసన ఒక 10 టైం 10 రోజులు 10 రోజులు మౌనం క్లాస్ ఉంటాయి విపాసన అని నాగార్జున సాగర్ దగ్గర ఉంటాయి. చాలామంది గురువులు మొత్తం అంటే మేము ఈ స్థాయి లాగా రావటానికి ఆత్మస్థితిలో మేము ఉండటానికి కారణం కూడా గురువులు అనుగ్రహం కూడా మాకు చాలా ఉంది గురుగారు. దీన్నమాట.
అసలు మీ కృషే మిమ్మల్ని ఇంత దాకా తెచ్చిందండి. మీకు దైవ చింతన ఉంది, పరోపకారం చేసే స్వభావం ఉంది, అందరినీ ఆదరించే మనస్తత్వం ఉంది. ఇన్ని గుణగణాలు ఉన్న తర్వాత భగవంతుడు మెచ్చకేం చేస్తాడు?
Thank you, thank you,
ఎట్లాగ ఆశీర్వదిస్తూనే ఉంటాడు మిమ్మల్ని.
thank you, thank
ఎందుకంటే ఇప్పుడు నేను ఒక చిన్న విషయం ఏంటంటే, మతములన్నీ చేరి మంచినే బోధించుచుండ మన మనసు మంచిదైతే మతం ఏది చెడ్డది అంటాను.
you.
ఇప్పుడు ఎవరైనా ధర్మ మార్గంలో నడవమన్నారు, నీ ధర్మంలో నువ్వు బతుకు, పక్క ధర్మాలని గౌరవిస్తూ ఉండు. మరి ఒకళ్ళనొకళ్ళు అనుకోవాల్సిన అవసరం లేదు.
లేదు లేదు లేదు,
ఇప్పుడు ఏది, ఇప్పుడు జీసస్ గురించి చెప్తారు, ఆయన కూడా జనం పాపాల గురించో జనం మీద ఒక అప్పుడున్న స్థితిగతుల గురించి రెవల్యూషన్ తీసుకొచ్చి జనం కోసం పరంపదించిన ఆయన. బుద్ధుడున్నాడు, బ్రహ్మాండమైనటువంటి సుఖాలని రాజభోగాలను వదిలిపెట్టుకొని రాచరికాన్ని వదిలిపెట్టుకొని ఎక్కడో బోధి చెట్టు కిందకెళ్ళి తపస్సు చేసి జ్ఞాని అయ్యాడు.
భిక్షాటన చేసి
అట్లా శ్రీకృష్ణ పరమాత్ముడు ఉన్నాడు. శ్రీకృష్ణ పరమాత్ముడు లేకపోతే ప్రపంచ దేశాల ముందు హిందూ మతం నిలబడేది కాదు. ఎందుకంటే ఒక భగవద్గీత అనేటువంటి గ్రంథాన్ని ఇచ్చాడు, ప్రపంచం మొత్తం ఒప్పుకుంటుంది ఇప్పుడు దాన్ని.
గంధాన్నిచ్చి
అందులోనే చదవగలిగిన వాడికి, దానిలో సారాన్ని ఎనగలిగిన వాడికి సర్వం అందులోనే ఉంటుంది. మనిషి ఎట్లా బ్రతకాలి, ఏ విధంగా జీవించాలి, ఎట్లా పైకి రావాలి, మొత్తం మీరు చూసే సైన్స్ మొత్తం అన్నీ అందులోనే ఉంటాయి.
ఎలా పెద్దలు గౌరవించాలి, ఎలా పైకి వెళ్ళాలి.
అటువంటి ఉన్నాయి స్థితిలో.
ఇప్పుడు చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళకి, మీరు యూత్కి చూస్తున్న వాళ్ళకి మీరు ఏం మెసేజ్ చెప్పబోతున్నారు మీరు ఈ సాంగ్ ద్వారా తెలుసుకొని దానిలో పాయింట్ మీరు?
నేను ఏమంటానంటే, ప్రతి మనిషి జీవితంలో ఒక విధంగా ఉండాలంటే పాపభీతి, దైవప్రీతి, సంఘనీతి కలిగి ఉండాలి. దీని అర్థం ఏమిటంటే పాపం చేయడానికి భయపడాలి, భగవంతుడు అంటే ఇష్టపడాలి.
ఓ ఎస్,
సంఘంలో మనం జీవిస్తున్నాం కనుక చిన్న పెద్ద గురువు గౌరవం ఇచ్చి వాళ్ళు చెప్పిన దారిలో మనం నడవాలి.
అందరు గౌరవం ఇవ్వాలి.
వాటిని పాటించిన వాడు జీవితంలో ఉన్నత శిఖరాలకు వెళ్తాడు. ఆ తోలనాడిన వాడు అధపాతాళానికి వెళ్ళిపోతాడు. నేను చెప్పే సందేశం అది.
గుడ్. చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళారా చూడండి, ప్రతి మనిషిలో దైవాన్ని చూడాలి, చిన్న పెద్ద అనే భేదం లేకుండా అందరిని సమానంగా మనం చూడగలిగిన రోజు ఎప్పుడైతే ఆ స్థితిగతుల లోపల మనం ఉండగలుగుతామో, మన ఇన్నర్ లోపలే, మన లోపలే ఆ భావం కానీ ఎప్పుడైతే వచ్చిందో మన లోపలే ఆ శక్తి, ఆ విషయము మనల్ని తీసుకొని మనల్ని ఎంతో ఉన్న స్థాయికి వెళ్తుంటుంది అనమాట. అందుకని చిన్న వయసులో చెడు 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 వ్యసనాలకి వెళ్లకుండా అనుకున్న లక్ష్యంపై 100% మనసు పెట్టండి యూత్ అందరూ కూడా. ఎందుకంటే మనం అనుకున్న లక్ష్యంలో చేరాలంటే కొన్నిటి కొన్ని మనం త్యాగం చేయాలి. అన్నీ ఈరోజు భలే తాగుబోతుండే, భలే తిరిగిపోతుండే అని ఏ ప్రపంచం ఎవడు వచ్చి సన్మానం చేసినోడు ఈ ప్రపంచంలో ఎవరు లేరు. ఎందుకంటే మనం జీవితం ఎదగాలంటే కొన్ని కొన్ని మనం త్యాగం చేయాలి నా మిత్రులారా. అందుకని చూస్తున్న యూత్ కూడా, యువకులు కూడా చాలామంది కూడా సెల్ ఫోన్ ఆపరేట్ చేసి ప్రపంచాన్ని అంతా చూస్తున్నారు, కానీ ఈ దేహాన్ని ఎలా ఆపరేట్ చేయాలో తెలియట్లా. నా మిత్రులారా, ఈ దేహాన్ని ఆపరేట్ చేయడం కానీ తెలిస్తే ప్రపంచాన్ని మీరు ఎలా ఆపరేట్ చేయడం మీకు తెలుస్తుంది నా మిత్రులారా. అందుకని అసలు ఏం తినాలి, దీనికి ఏం కావాలి, ఏ టైంలో ఏ చదవాలి, ఏ టైంలో పనుకోవాలి, ఏ టైంలో లెగవాలి అనే సత్యాన్ని, ఎవరికి ఎలా గౌరవించాలి అనే సత్యాన్ని ముందు ప్రపంచంలో మనం నేర్చుకోవాలి. గురుగారు ఇలాంటి అద్భుతమైన, ఇలాంటి గొప్ప గురువులు అద్భుతమైన చెప్పి ఇలాంటి వాళ్ళ దగ్గర ఎన్నో వచ్చినారు. అందుకని మనం ప్రతి యువకు కూడా చెడు వ్యసనాలు ఎమ్మడబడిపోయి అనుకున్న లక్ష్యాన్ని చేరక ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. నువ్వు అనుకున్న లక్ష్యాన్ని చేరిన తర్వాత అన్నీ నీ ఎమ్మట వస్తాయి అని సత్యాన్ని ప్రతి క్షణం మీరు గుర్తించాలి. అందుకని మీరు చిన్న చిన్న వ్యసనాలకి, చిన్న చిన్న వాటికని లొంగకుండా మీరు అనుకున్న లక్ష్యం వైపు మనస్ఫూర్తిగా మీరు ఎమ్మడించండి, అనుకున్న లక్ష్యాన్ని చేరతారు. ఎందుకంటే ఒక ఏలు ముద్రగాళ్ళమే మేము ఈ స్టేజీకి వచ్చామంటే మీరు చదువుకున్న వాళ్ళు, మీ తల్లిదండ్రులు సపోర్ట్ ఉండేవాళ్ళు, మీరు ఇంకెన్నా ఉన్న స్థాయికి వెళ్తారని సత్యాన్ని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఎందుకనంటే ప్రతి క్షణం అనేది, సమయం అనేది చాలా అద్భుతమైన వాల్యుబుల్ అయింది. ఊర సొల్లు కబుర్లతోటి, సొల్లు మాటలతోటి ఆ రోడ్లో టైం వేస్ట్ చేసుకొని చాలామంది నాకు చూస్తుంటే అనవసరమైన మాటలతోటి ఒకరిని కిందలు చేసుకొని వాడిని ర్యాకింగ్ చేస్తూ టైం వేస్ట్ చేసుకున్నారు నా మిత్రులారా. టైం చాలా వాల్యుబుల్ అయింది, టైం మళ్ళీ తిరిగి రాదు. ప్రతి క్షణాన్ని ఒక గోల్డెన్గా వాడుకోండి. ఈ రోజు నుంచి మేము చిన్న ఊర్లో పొలం పనిచేసే కారణం ఈ రోజు కూడా మమ్మల్ని ఎవరు వచ్చి ఈ పని మీరు చేయండి, ఇన్ని గంటలు మీరు లేకుండా ఎవరు చెప్పింది లేదనమాట. ఎవరన్నా మనల్ని చెప్పారంటే ఆ పని మీద మనకి ఇంట్రెస్ట్ లేదని. అందుకని తల్లిదండ్రులు కూడా మీరు చదువుకోండి, మీరు పెద్దోళ్ళు అవ్వండి వాళ్ళ చేత చెప్పించుకుంటే ఆ చదువు మీద మనకి ఇంట్రెస్ట్ లేదని అని అర్థం అనమాట. అందుకని మన జీవితం మీద మనకు రెస్పాన్సిబిలిటీ కావాలి, మన జీవితం మీద మనకు ఒక క్లారిటీ రావాలి అని కానీ ప్రతి క్షణం గమనంగా ఉంటే అనుకున్న లక్ష్యాన్ని మీరు చేరతారు. ఎందుకంటే మేమెంత ఎలా పక్క విలేజ్లో గేదెలు మేకలు కాసుకునే వాళ్ళు ఈ స్టేజ్కి వచ్చామంటే ఇక మీరు ఏమైనా తలుచుకుని ఎక్కడికైనా వెళ్ళగలుగుతారు సత్యాన్ని చెప్పుకుని సెలవు తీసుకుంటున్నాం. ఈరోజు గురుగారితోటి మీటింగు కలుసుకోవటం మాకు ఎంత అదృష్టంగా ఉంది గురుగారు.
నమస్కారం.
Thank you. అంతా ఒకే ప్రాంతంలో గురుగారు అంటే ఓపెన్గా నేను ఆటో తోలుతానండి, నా కొడుకు ఆటో తోలుతానండి అంటే చాలామంది కూడా చేస్తున్న పనిని చెప్పుకోవడానికి చిగ్గుపడుతున్నారు.
అవును.
అందుకని నువ్వు ఏ పని చేస్తున్నావు ఆ పని ధైర్యంగా చెప్పు, భయపడాల్సిన అవసరం లేదు. భగవంతుడు భయపడాలి తప్ప మనుషులు భయపడాల్సిన అవసరం లేదు. అంతరాత్మగా భయపడండి. అందుకని మేము ప్రతి మీటింగ్లో చెబుతుంటాం, గేదెలు మేకలు కాసాం, వేలు ముద్రగాళ్ళు మాకు ఏమి తెలియదు అనేది ప్రతి క్షణం చెబుతూ ఉంటాం. ఎందుకంటే అది మనం వచ్చిన దారి మర్చిపోయాం అనుకోండి, అక్కడ అహంకారం మనకు పెరుగుతూ ఉంటుంది. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎలాంటి స్థితిగతుల నుంచి ఉండవు అని సత్యాన్ని ప్రతి క్షణం గమనించుకుంటుంటే జీవితం ఇప్పుడు రావన్నమాట. నీవు ఒక రూపాయి కోసం, ఒక రూపాయి కోసం మేము పడ్డ ఆకలి మేము ఈ సందర్భం చెప్పాలి గురుగారు. ఉత్తరాది కోతలకు, మోతుకూరు కోతలకు వచ్చాం. ఇది సుండూరు దగ్గర మోతుకూరు కోతలు అంటే మా ఏరియాలో కొంచెం కోతలు లేటుగా సాగుతాయి, అందుకే 10 రోజులు ఒక నెల రోజులు ముందుగా అక్కడ ముందు ఉంటాయి.
చుండూరు దగ్గర మోతుకూరు. ఇటు ముందు ఉంటాయి.
నేను కోతకు వచ్చాము. వస్తే మాకు ఎకరం 2 ఎకరాల పొలం అనేది 2.5 పొలం మాకు తెలియకుండా చెప్పేశారు.
చెప్పేశారు.
పొద్దున్నే మధ్యాహ్నం కల్లా వచ్చేద్దామని చెప్పి మా అందరూ ముఠా వెళ్ళిపోయారు. మేము చిన్నపిల్లలు అనమాట. కోత కొయ్యలేక నేను ఓది మీద పడిపోయా. మధ్యాహ్నం భోజనాలు లేవు. అప్పుడు మా పిన్ని గారు పక్క వాళ్ళు 1 గంట అయిపోయింది, ఎక్కువ పొలం ఉంది పక్క ఇంట్లో, పక్క వాళ్ళు అందరూ వేరే కోతకు వచ్చిన వాళ్ళు భోజనాలు చేస్తున్నారు. మా పిన్ని టవలా తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర మా పిల్లోడు పడిపోయాడు, చాలామంది ఆ ఆకల్లో ఉండారంటే వాళ్ళు అన్నం తింటా ఒక ముద్ద వేసారు. మా పిన్ని తీసుకొచ్చి ఆ ముద్ద కలిపి పెడతంటే ఆ ముద్ద ఆ తింటంటే ఆ చెప్పేటప్పుడు నాకు కళ్ళ నీళ్ళు వచ్చినామంటే అన్నం వాల్యుయేషన్ అలాంటిది అన్నమాట.
అవునవును, ఆకలి ఉన్నవాడికి తెలుస్తుంది అది.
అంటే ఆ ముద్ద తిన్న తర్వాత నేను లేచా. అందుకని అన్నం వాల్యుయేషన్ మనిషి ముందు తెలియాలి, అలాగే డబ్బు వాల్యుయేషన్ తెలియాలి.
అవును అవునవును.
చాలామంది డబ్బుని ఇచ్చలే ఖర్చు పెడుతున్నారు. చాలా అనేది జీవితం చాలా వాల్యుబుల్ అయిందని సత్యాన్ని ఈ సందర్భంగా మనం తెలిసిందనమాట. అందుకని నా మిత్రులారా, జీవితం అనేది చాలా వాల్యుబుల్ అయింది, చాలా గోల్డెన్ లాన్ని చాలా జాగ్రత్తగా వాడుకోండి, మీ జీవితాలు చాలా బాగుంటాయి. ఈరోజు గురుగారితో కలిసి అనుభవించడం అనేది ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది sir. Thank you, thank you, thank you.
నమస్కారం.